నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. మనలో చాలామంది ఒంటరిగా ఉండాలంటే అది ఎంతో కష్టంగా, అదేదో పెద్ద శాపంగా భావిస్తారండి. కానీ మనకి తెలియని విషయం ఏంటంటే ఒంటరితనం అనేది ఒక గొప్ప వరం. ఎందుకు నేను వరం అంటున్నానంటే, ఒంటరిగా ఉన్నప్పుడే మనం మన గురించి ఆలోచించడానికి ఒక మంచి అవకాశం అనేది దొరుకుతుందండి. ఇంతవరకు మనము మన పనులు హడావుడిలో, పిల్లల హడావుడిలో జీవితాన్ని గడిపేశాం. చిన్నప్పుడు పిల్లలు చిన్నప్పుడు మనతో పాటు ఉంటారండి, మన కొంగు పట్టుకునే తిరుగుతూ ఉంటారు. వాళ్ళ ఆలన పాలన, వాళ్ళ ముచ్చట్లతోనే గడిపేస్తాం. అది బాగానే ఉంది, అది మన బాధ్యత కూడా. మనం చేయవలసిన బాధ్యతలన్నీ మనం చెయ్యాలి. మనం ఎంతవరకైతే బాధ్యతలు చేయాలో అవన్నీ పూర్తి చేయాలి. పిల్లలు పెద్ద అయిన తర్వాతను వాళ్ళ కాలేజీలకో పై చదువులకి బయటికి వెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు మనం ఒంటరిగా ఉండడం అనేది తప్పనిసరి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వయసులో ఒంటరితనంగా ఉండవలసి వస్తుంది. దాన్ని మనం యాక్సెప్ట్ చేయగలగాలి, తప్పకుండా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే జీవితం అంతా ఈ ఉరుగులు పరుగులతోనే గడిపేస్తే ఎలాగండి? మనమేంటో, మనం మన జీవితంలో ఎన్ని తప్పులు చేశాము, మన జీవితంలో మనం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాము, మనం చేసిన పనుల్లో తప్పేంటి ఒప్పేంటి తెలుసుకోవాలి. ఎంతవరకు మనం తెలుసో తెలియకో రాంగ్ స్టెప్లో నడిచాము, మనము ఎన్ని మంచి కార్యక్రమాలు చేయగలిగాము అని తెలుసుకోవాలండి. మన గురించి లోతుగా ఆలోచించడానికి, మన మనసుతో మనం మాట్లాడుకోవడానికి ఉండే ఒక పెద్ద అవకాశమే ఈ ఒంటరితనం అండి. కాబట్టి ఒంటరితనాన్ని ఎప్పుడూ మనం శాపంగా భావించకూడదు. దాన్ని ఒక వరంగా, భగవంతుడు మనకి ఇచ్చిన ఎంతో గొప్ప అవకాశంగా భావించాలి. ఒంటరిగా ఉండడంలో ఎన్ని లాభాలో తెలుసా అండి? ముందు మనల్ని మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంతవరకు కరెక్ట్గా నడుస్తున్నామో, మన పనుల్ని మనం ఎంతవరకు కరెక్ట్గా చేయగలిగామో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నీ మనకు అర్థమవుతాయి. పైగా ఒంటరిగా ఉండడం వలన ఆ భగవంతునితో ఎక్కువ టైం గడిపే అవకాశం దొరుకుతుందండి. అన్నిటికంటే ముఖ్యమైనది ముక్తి మార్గం దొరుకుతుందండి. భగవంతునితో చక్కగా మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇంతవరకు మనం ఏంటంటే పరుగు నడకలతో హడావుడిగా ఇంట్లో పనులు చేసుకుంటూ మన బాధ్యతల్ని మనం తీర్చుకుంటూ అలా గడిపేశాం. ఇంకా పూజా సమయంలో కూడా మనం పూజకి కొంత టైం కేటాయించినా కానీ కొన్ని బాధ్యతలు మనకి కనిపిస్తుంటాయి కాబట్టి, మనం చేయవలసిన పనులు ఉంటాయి కాబట్టి పూర్తిగా మనం ఆ భగవంతుని వైపు నిమగ్నమై పూజలు చేయలేం, చేయలేకపోయాం కూడా. ఇప్పుడు మనకి అవకాశం దొరికింది. చక్కగా పనులన్నీ అయిపోయాక ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, మనం ఒంటరిగా ఉన్నప్పుడు చక్కగా తలుపులేసి ఆ తల్లితో మీ మనసులో ఉన్న బాధని, మీ మనసులో ఉన్న సుఖాల్ని, కష్టాల్ని అన్నీ చెప్పుకోవచ్చండి. ఎంత ఆనందం అండి! ఇంత అవకాశం ఎవరికి దొరుకుతుంది చెప్పండి? ఇంకా ఒంటరిగా ఉండడం వలన మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలండి. మనలో మనకి మొదట్లో మనకి బాధగా అనిపించవచ్చు, ఎందుకంటే ఇంతవరకు అందరితో కలిసిమెలిసి జీవితాన్ని గడిపాం కాబట్టి సడన్గా ఒంటరిగా ఉండాలంటే అది కొంతవరకు బాధగానే ఉంటుంది. దాన్ని నెమ్మదిగా అలవాటు చేసుకుంటే ఎంతో మనోధైర్యాన్ని ఇస్తుందండి. ఎందుకంటే మనం ఒంటరిగా ఉండి ఇన్ని పనులు చేసుకోగలుగుతున్నామా అని ఒక ఆలోచన అనేది వస్తుంది. ఇంకా మనలో ఉన్న వ్యక్తిత్వం, అసలైన వ్యక్తిత్వం ఏంటో బయటపడుతుందండి. మనలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. మనలో ఉండే అవకాశం, ఎన్ని ఎన్ని పనులు చేయగలమో అన్ని పనులు చేసుకోవడానికి అవకాశం అనేది బయటకు వస్తుంది. ఒంటరిగా ఉండడం వలన ఎక్కువ టైం మనకి భగవంతునితో గడిపే అవకాశం దొరుకుతుందండి. అంతకంటే మంచి అవకాశం ఇంకేముంటుంది చెప్పండి? మనలో ఉండే బాధల్ని ఆ తల్లితో చెప్పుకునే అవకాశం దొరుకుతుంది. అన్నిటికీ మించి మనమేంటో మనం తెలుసుకోగలుగుతాం. మనమేంటో మనం తెలుసుకునే అవకాశం కేవలం ఒంటరిగా ఉండేటప్పుడే ఆ అవకాశం వస్తుందండి. మరి ఒంటరిగా ఉండడం వలన మన టాలెంట్ ఏంటో బయట పెట్టచ్చు, భగవంతునితో చక్కగా మన కష్ట సుఖాల్ని ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, ఇంకా కొత్తగా ఏదైనా విషయాలు నేర్చుకోవచ్చు, మంచి మంచిగా భగవంతుని శ్లోకాలు, స్తోత్రాలు ఏదో ఒకటి కొత్తవి నేర్చుకోవచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నాయండి ఒంటరిగా ఉండడం వలన. మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవచ్చు, ధ్యానంలో ఉండొచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నాయండి ఒంటరిగా ఉండడం వలన. మరి ఒంటరితనాన్ని శాపం ఎలా అవుతుంది? అలా ఎలా అనుకోగలం చెప్పండి? ఎప్పుడూ శాపం కాదు. మన మనసులో ఎలాంటి భావం ఉంటే మన జీవితం అలానే నడుస్తుంది. మనకి ఏ క్షణం ఎలాంటి పరిస్థితి వస్తే దాన్ని మనం అనుకూలంగా బ్రతకగలగడం నేర్చుకోవాలండి. ఎప్పుడు ఏ పరిస్థితి రానివ్వండి, ఇంట్లో పిల్లలు అందరూ ఉండి హడావుడిగా సరదా సరదాగా ఉంటే దాన్ని ఆనందించాలి. అప్పుడు ఆ సమయాన్ని ఆనందంగా మనం జీవితంలోకి తీసుకోవాలి. అలాగే ఒంటరిగా ఉండవలసి వచ్చేటప్పుడు కూడా ఆనందంగానే మన జీవితంలోకి తీసుకోవాలి. దేన్ని బాధపడకూడదండి. కలిసి ఉండేటప్పుడు పిల్లలతో కలిసి ఉండే అవకాశం దొరికిందని ఆనందించాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మనల్ని మనం తెలుసుకునే అవకాశం, ఆ భగవంతునితో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకునే ఆ పెద్ద అవకాశం దొరికిందని సంతోషించాలండి. ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు ఒకేలా జీవితం గడవదు. అది మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి.
అంతెందుకండి, ఒక రోజులోనే పగలు ఉంటుంది, చీకటి ఉంటుంది. ఒక నెలలో అమావాస్య ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది. మరి ఇలాంటప్పుడు జీవితంలో కష్ట సుఖాలు లేకపోతే ఎలాగండి? అన్నింటినీ మనం ఆస్వాదించాలి. అదే జీవితం అంటే. ఎప్పుడు సుఖాలు వచ్చేటప్పుడే ఆనందంగా జీవితం ఉందనుకొని, కష్టాలు వచ్చేటప్పుడు ఏదో బాధల్లో ఉన్నామని పోల్చుకోకూడదండి. ఏది వచ్చినా ఆ భగవంతుని లీల అని భావించి అన్నింటినీ ఆనందంగా స్వీకరించినప్పుడే ఒంటరితనం కూడా ఒక వరంగా మనకు అనిపిస్తుందండి. మరి మీరేమంటారు? మీకేమనిపిస్తుంది ఒంటరితనం అంటే? కష్టంగా అనిపిస్తుందా? అది ఒక శాపంగా అనుకుంటున్నారా లేదా వరంగా అనుకుంటున్నారా? చెప్పండి. నా జీవితంలో నేను ప్రతి ఒక్క క్షణాన్ని ఆ భగవంతుడు ఇచ్చిన అపురూపమైన సమయంగా, మన జీవితంలో ఒక గొప్ప విలువైన సమయంగానే భావిస్తానండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైం ఉంటుంది. ఆ టైం వరకే భగవంతుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. మరి అంత విలువైన మన జీవితంలో ఉండే ఈ సమయాన్ని కష్టాలు సుఖాలు అంటూ బాధపడకుండా, ఎక్కువగా ఆనందించకుండా ప్రతిదాన్ని సమానంగా తీసుకొని ప్రతి క్షణము ఒక విలువైనదిగా ఒక మంచి పనికి ఉపయోగించుకుంటే అంతకంటే ఆనందం ఇంకేముందండి. ఇలా మనం ఉంటే మనకి ఒంటరితనం అంటే ఏంటో తెలియకుండానే పోతుంది. మీరు వీడియో చూసిన తర్వాతను మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో పెట్టడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఇస్తే ముందు ముందు మంచి వీడియోలు పెట్టే అవకాశం నాకు దొరుకుతుంది. Thank you అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.